నవరత్నాల పథకాలు నవమోసాలని విమర్శించారు చిత్తూరు పార్లమెంటు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి Daggumalla Prasada Rao. గడిచిన 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఇసుమంతైనా అభివృద్ధి జరగలేదన్నారు. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానితో కలిసి Daggumalla ఇంటింటి ప్రచారం చేశారు. పలువురు వైసీపీ నాయకులు Daggumalla సమక్షంలో TDP లో చేరారు. పేద మధ్యతరగతి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలంటే TDP అధికారంలోకి రావాలన్నారు.
అందరూ కూడా దేనికోసం తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనే ముఖ్య ఉద్దేశం. ఎందుకు చేయాలనుకుంటున్నాం మనం అంటే, ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరగాల్సిన పరిపాలన ఏది జరగటం లేదు. ఇది అసమర్థమైన పరిపాలన అయిపోయింది, అరాచకమైన పరిపాలన అయిపోయింది. వీటిల్లో మనం అన్ని సమస్యలు మాట్లాడుకుంటుంది మనకు టైం లేదు కాబట్టి రెండు విషయాలు మీతో చెప్తాను నేను. ఒకటి, మన యువత ఎదుర్కొంటున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే నిరుద్యోగం. ఎందుకు వస్తుంది నిరుద్యోగం? అందరూ మాట్లాడుతున్నారు గవర్నమెంట్ డిఎస్సి లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదని. గవర్నమెంట్ ఉద్యోగాలు మనకు వస్తున్న ఉద్యోగాలు ఎంత శాతం? 20% కూడా లేదు. 80% ఉద్యోగాలు పరిశ్రమలు ఇవ్వాలి మనకి. ఈ పరిశ్రమలు ఎందుకు రాలేకపోతున్నాయి ఇక్కడికి? పరిశ్రమలు రాకపోవడానికి కారణం అంటే, ఏ పరిశ్రమ అయినా ఏ ప్రాంతానికైనా రావాలంటే ఆ ప్రభుత్వం మీద ఆ పరిశ్రమ పెట్టేవాడికి నమ్మకం కలగాలి. ఈ పరిపాలన బాగుంది, ఈయన అడ్మినిస్ట్రేషన్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, మేము వస్తే వీడికి నాకు సౌకర్యాలు కల్పిస్తారని ఒక నమ్మకం కల్పించాలి. అట్లాంటి నమ్మకాన్ని ఈ 4.5-5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కల్పించడంలో ఖచ్చితంగా విఫలమైపోయింది. కానీ ఉద్యోగాలు లేకుండా ఉన్న మన వాళ్ళకు వస్తున్న నష్టం ఏంటంటే, రోజు రోజుకి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వస్తున్నారు, డిగ్రీ నుంచి వస్తున్నారు, పాలిటెక్నిక్ నుంచి వస్తున్నారు, ఐటీఐ నుంచి వస్తున్నారు, వందల వందల మందికి కంప్లీట్ చేసుకుని వస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళందరూ? వీళ్ళకి పని కల్పించాలి. వీళ్ళకి పని కల్పించకపోతే ఏమవుతుందంటే, వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు డబ్బులు అడగలేక, చిన్న చిన్న కూలి పనులు చేసుకోలేక నలిగిపోతున్నారు. ఈ నిరుద్యోగం బాధ అంటే మేము అనిపించాం కాబట్టి నిరుద్యోగం అనేది పెద్ద బాధాకరమైన జబ్బు.